Hi hello, welcome back to our channel. నేను మీ తరుణి. ఈరోజు శంకరాపురం దగ్గరలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసినాము పారాయణం చేయడానికి. సీట్లు రిజర్వేషనా? సీట్లు రిజర్వేషన్. నారాయణపేట కట్టినారు.
నేను ఈరోజు ఆ రోజు పెడదాం అనుకున్నాను, మనం ఈ చీరలు కట్టుకోపోదామని.
ఇది చూడు, గోదాదేవి చూడు ఎంత చిన్నగా ఉందో. అది చూడు ఎంత చిన్నగా ఉందో.
గోదాదేవి.
అదే కృష్ణుడు. ఆడ రామానుజాచార్యులు కింద ఈ పక్క
ఇద్దరు.
ఈమెకు కూడా నారాయణపేటే. నారాయణ నారాయణ. గంట కొట్టు, టంగ్ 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 టంగ్. తిరుమలలో గంటారావు. పైన కూర్చునేది, అందుకే నిన్ను చెప్పినే.
ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతిః.
వాసుదేవాత్మకం సర్వగమనాచార్య ప్రథమం పరికల్పితం.
విజయో పితరో దేవా మహాభూతాని
జగన్నారాయణోద్భవం.
జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ.
ఇతి మహావీర్తో మహేశ్వరః. యాంతి పరాభవం. ఓం నమ ఇతి. అర్జున ఉవాచ పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమః.
అనువాచ. సోహమేన శోకేన స్తుత ఏవ న సంశయః. ఉవాచ. సర్వభూత నివాసోసి దేవ నమోస్తుతే. కేనోవాచ. పండితే పండితై నిత్యం శ్రోతుమిచ్చ మహాప్రభో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామ రామ ఓం నమ ఇతే. నమో సనంతాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షి శిరోరుబాహవే. శ్రీ సహస్రకోటి యుగధారిణ ఓం నమ ఇతే.
జై శ్రీరామ్.
తీర్థం, తిరుమల స్వామివారి అభిషేక తీర్థం, బ్రహ్మ కడిగిన పాదాలు. ఇప్పుడు భోజనాలకు పోతున్నాం. యాడ భోజనాలు? ఊరికి పోతున్నాం. చెప్పులు వేసుకొని పోరా. శంకరాపురంలో ఎన్ని చెట్లు ఉన్నాయిరా దేవుడా.
అయితే మిద్దె పైన అన్ని కూరగాయలు పండిస్తారు.
అబ్బా, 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 అబ్బా.
ఈ భరత్ వాళ్ళ మొత్తం కూరగాయలు.
బంతి పూలు, ఈ పూలు, మందారం. చూడు కాకడాలు చూడు ఎంత పొడవు ఉన్నాయో.
ఇదో ఈ నెల రోజులు ఉన్నారు, ఎప్పుడన్నా వచ్చిపోతుంటారు వాళ్ళు. పని మనుషులు.
చెట్లన్నీ.
పనోళ్ళు క్లీన్ చేసి నీళ్లు పోతారు.
ఎక్కకు బాగా ఓపిక ఉంది అబ్బా. అయ్యే ఇప్పుడు ఇచ్చిన ఎంత పొడవు ఉన్నాయి చూడు.
ఇవన్నీ అది చూడు, కొయిటాకు చూడు ఎంత బాగుందో. కొయిటాకు, మాస్పత్రి, చామంతి చెట్లు.
ఇది ఎర్రకోట కదరా?
చామంతి. ఇదే తెలుపే చెట్టు అప్పుడే తెల్ల చామంతి.
చెట్టు నెత్తుదామని.
రోజా మందారమే, అది వేరే రకం. చూడు.
నీకు పెడితే ఏంది రా పిల్ల, నాకు పెడుతుంది.
అంటే అద్దో చూడు, బిస్కెట్, బిస్కెట్.
వాడు చూడు.
పులిహోర.
దేవుడు.
బాగుంది. అంటే మీరు అయ్యాల నుంచి వచ్చి ఇంకా తినలేదా మీరే? ఇప్పుడేనా? మాతో పాటు తినొచ్చు కదా మళ్ళా.
నీకోసం వాడు వెతుకుతున్నాడు.
భోజనాలు అయితే స్వామివారి భార్య చేశారంట స్వయంగా బ్రాహ్మణ పద్ధతిలో. చాలా అద్భుతంగా ఉన్నాయండి భోజనాలు. కానీ వాళ్ళు ఏమి ఇస్తారు? ఆటో.
నీకు ఏదో ఒకటి వీడియో కావాలి రోజు.
వాళ్ళే.
యాడైనా మనం మనమే.
నేను తినను. తినను. నేను తినను స్వామి.
ఇదేంటైతే భాస్కర్ చెప్తాడు. ఇది బాయిలర్ కోడి అంట, ఇది నాటుకోడి అంట. ఇది నాటుకోడి, ఇది బాయిలర్ కోడి.
అనదులే, వాళ్ళు అంటారు ఇంటికి పోయినాక. ఇలాంటి ఆటోలు అంటారు. ఎప్పుడైనా
ఎప్పుడైనా
నాకు ఇవాళ పాలే.
ఈమె గుళ్ళో పోయినా పోయి కానీ అను ఈమెకు.
తీసుకురా నాయన.
ఆమెకే సౌండ్ రాదు కానీ.
కాలనీ పద్మ వల్ల ఈ పొద్దు చాలా మంచి జరిగింది.
నీకు మరి.
వెంకటేశ్వర దర్శనం వచ్చింది.
నీకు.
నాకే షాప్కి పోకోకుండా బాగా ఈడికొచ్చి.
మెయిన్ తీర్థం వచ్చింది.
చూడు, ఇప్పుడు చెప్తే వచ్చి ఇటు బాగుంది.
బ్రహ్మ కడిగిన పాదము.
వద్దొద్దు.
కుంకుమ పెట్టు. దేవుని కుంకుమ.
దానికి వచ్చేటప్పుడు ఆటోలలో వచ్చినారు, ఇప్పుడు పోయేటప్పుడు దర్జాగా దీవిగా కారులో పోతున్నారు. ఈడంటావా? అదే చెప్పేది తెలుగులో, దర్జాగా దీవిగా కారులో పోతున్నావని. దీవి, టీవీగా, టీవీగా. ఏ టీవీ? ఈటీవీ. మా టీవీలో ఈటీవీ. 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 మన టీవీ వేరు వచ్చాది, ధన్య టీవీ వచ్చాది.
రండి మా, రండి మా.
అమ్మా. తీసిన, తీసిన ఆడ వీడియోలలో. ముందు జెంట్స్ కదులుతున్నారా సార్?
ఏంది గుర్ర అంటాంది? నువ్వు దానికి ఇస్తున్నావా, నాకు?
అమ్మ, బుట్టలో దండిగా ఉన్నాయి, కనుక్కుంది, కనుక్కుంది.
కట్టే తీసుకురాడా?
కనుక్కుంది అది బుట్టలో దండిగా ఉన్నాయని.
నాకు ఇవ్వకుండా దానికి ఇస్తానవేని గుర్ర అంటాంది. నువ్వు దొరికితే ఎత్తుతుంది. కట్టే పట్టుకో.
బుట్టలో దండిగా ఉన్నాయిలే, తీసుకురా.
రెండు ఇచ్చేసి.
ఈతలకు వచ్చాది.